కాకినాడలో నకిలీ డీజిల్ విక్రయ దందాకు అధికారులు అడ్డుకట్ట వేశారు. సుమారు 75 లక్షల రూపాయల విలువైన రెండు ఆయిల్ ట్యాంకర్లను విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తమిళనాడు నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుని నకిలీ డీజిల్ తయారు చేసి ఎలాంటి అనుమతులు లేకుండా విక్రయిస్తున్నట్టు అధికారులు గుర్తించారు. సర్పవరం పరిధిలోని SAF petroleum company పేరిట విచ్చలవిడిగా నకిలీ డీజిల్ విక్రయిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
పెట్రోలియం ఫర్మ్ మీద వచ్చిన ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇన్ఫర్మేషన్ మీద వచ్చిన సమాచారంపై ఈరోజు ఇన్స్పెక్షన్ చేయటం అయింది. ఆ ఇన్స్పెక్షన్లో 34,35,000 రూపాయలు విలువ కలిగిన గ్రౌండ్ స్టాక్ను గుర్తించడం జరిగింది. మరియు అనాథరైజ్డ్గా స్టాక్తో ఉన్న ఒక వెహికల్ మరియు ఎంటీ వెహికల్ రెండో వెహికల్ని ఈ ప్రెమిసెస్లో గుర్తించడం అయింది. ఇవన్నీ కలిపి 75,35,000 రూపాయలు విలువ కలిగిన వెహికల్ మరియు ఆయిల్స్ని సీజ్ చేయటం జరిగింది. ఇందులో ఆయిల్ అనేది ఒకటి వాళ్ళు ప్రాసెస్ చేసిన ఆయిల్, రెండోది చెన్నై తమిళనాడు నుంచి తెప్పించిన టర్పెంట్ ఆయిల్ పేరుతో ఒక లోడ్ వచ్చింది. మేడం గారికి అనాలిసిస్ వచ్చాక ఏవైతే శాంపిల్స్ మేము ల్యాబ్కు పంపుతున్నామో ల్యాబ్ నుండి అనాలిసిస్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత మీకు అన్ని వివరాలు దాని గురించి ఆయిల్ గురించి చెప్పగలను.